హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే డ్రైనట్స్ చిక్కీని పక్కా కొలతలతో సూపర్ టేస్టీగా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. డ్రైనట్ చిక్కీని మన డైలీ డైట్లో భాగంగా చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్ బాక్స్లో రోజుకొకటి పెట్టామంటే వాళ్ళ శరీరానికి కావాల్సిన తగినన్ని పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. పిల్లలు ఇష్టంగా తినాలంటే డ్రైనట్స్ చిక్కీని అచ్చం స్వీట్ షాపుల్లో కొంటే ఏ విధంగా క్రంచీగా ఉంటుందో అదే విధంగా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఈ చిక్కీని చేసేటప్పుడు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లనే ఈ చిక్కీ క్రంచీగా కాకుండా సాగినట్లుగా కానీ పంటికి అంటుకునే విధంగా కానీ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే పాకం ఎలా ప్రిపేర్ చేయాలో చిన్న చిన్న టిప్స్తో సహా ఈ వీడియోలో చెప్తానండి. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఇనుప బాండీ పెట్టుకొని అందులోకి అరకప్పు దాకా వేరుశనగ గుళ్ళు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఐరన్ బాండీలో అయితే నట్స్ అన్నీ కూడా ఎక్కడ మాడకుండా చక్కగా వేగుతాయండి. ఇలా వేగేటప్పుడు చేత్తో రబ్ చేసి చూస్తే పైన పొట్టు అనేది ఈజీగా వచ్చేయాలి. ఇలా వేగితే చాలండి, ఇంతకన్నా ఎక్కువ వేగనవసరం లేదు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ అదే బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులో పావు కప్పు బాదం పప్పు, పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు దాకా పిస్తా నట్స్, అలాగే పావు కప్పు వాల్నట్స్ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో పావు కప్పు పుచ్చగింజలు, పావు కప్పు గుమ్మడి గింజలు, అలాగే పావు కప్పు దాకా పొద్దుతిరుగుడు పువ్వు గింజలు వేసుకోవాలండి. అందులోనే పావు కప్పు దాకా తెల్ల నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ నట్స్ అన్నింటిని ఒకేసారి వేసేస్తే అవి సరిగ్గా వేగవండి. అందుకనే కొంచెం నిదానంగా వేగేవి ముందు వేసి కాస్త నిదానంగా వేగేవి తర్వాత వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఇబ్బంది అనుకుంటే వేటికి అవి వేరువేరుగా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా సన్నని సెగ మీద దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బెల్లం పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మూడు కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు కప్పుల దాకా డ్రై నట్స్ తీసుకున్నానండి. అదే కప్పుతో మూడు కప్పుల బెల్లం తురుము వేస్తున్నాను. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత అందులో పావు కప్పు దాకా వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని కరగనివ్వాలి.
మీకు వెయిట్స్లో చెప్పాలి అంటే ఒక కేజీ నట్స్కి ముప్పావు కేజీ బెల్లం వేసుకోవాలి. అదే కప్స్లో అయితే నాలుగు కప్పుల నట్స్కి మూడు కప్పుల బెల్లం తురుము వేసుకోవాలండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ బెల్లం వాటర్ని పాకం పట్టే గిన్నెలోకి స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకోవడం వల్ల ఈ బెల్లం వాటర్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రాకుండా ఉంటాయి. పాకం ప్రిపేర్ చేసే పాత్ర కూడా అడుగు మందంగా ఉండేది తీసుకుంటే పాకం కూడా ఈవెన్గా తయారవుతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచి కొంచెం సేపు ఉడికించి పాకం వచ్చే ముందు లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలండి. ఇక్కడ నేను కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకొని కొంచెం పాకం వేసి చెక్ చేస్తున్నాను. పాకం వేసిన వెంటనే చెక్ చేస్తే అర్థం కాదండి. పాకం వేసి ఒక అర నిమిషం పాటు పక్కన ఉంచాలి. ఆ తర్వాత పాకాన్ని చెక్ చేయాలి. పాకం అనేది ముదురు పాకం రావాలండి. చూడండి, జనరల్గా అందరూ కూడా ఇక్కడే మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పాకం అనేది ఉండకట్టింది కానీ సాగుతూ ఉంది. అలా సాగకూడదు. ఈ వీడియోలో చూపించిన విధంగా పాకం అనేది సాగింది అంటే ఆ పాకం సరిగ్గా రానట్లేనండి. ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇంకొంచెం సేపు ఉడికించిన తర్వాత గిన్నెలోకి కొంచెం పాకాన్ని వేసి చెక్ చేస్తున్నాను. ఈ గిన్నెని అర నిమిషం పాటు పక్కన పెట్టి ఆ తర్వాత చెక్ చేస్తే కనుక పాకం అనేది గిన్నెలో వేసామంటే టంగుమనే శబ్దం రావాలి. అప్పుడే పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడే వెంటనే మంచి ఫ్లేవర్ కోసం పావు స్పూన్ యాలకుల పొడి, వన్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల చిక్కీకి మంచి రుచి వస్తుందండి. ఆ తర్వాత మనం వేయించుకున్న డ్రై నట్స్ని వేసేసుకోవాలి. వాటితో పాటే మనం ముందుగా వేయించుకున్న పల్లీలను కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇలా నట్స్ వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా కలుపుకోవాలండి. ఇలా స్టవ్ ఆన్లోనే ఉంచి కలపడం వల్ల ఈ పాకం అనేది నట్స్కి బాగా పడుతుంది. స్పీడ్గా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే ఎక్కువసేపు ఉంచినట్లయితే పాకం అనేది బాగా ముదిరి ఈ చిక్కీ అనేది మాడు వాసన వస్తుంది. అలా కాకుండా స్పీడ్గా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి కానీ కవర్ మీద కానీ వేసేసుకోవాలండి.
ఇలా వేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే స్పీడ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత స్ప్రెడ్ చేయడం కష్టంగా ఉంటుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడే త్వరగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. టిక్కీ అంతా కూడా సమానంగా రావడం కోసం పైన నెయ్యి రాసిన ఇంకొక కవర్ని పెట్టుకొని చపాతీ కర్రతో రోల్ చేస్తే కనుక అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే చాకుతో లోతుగా ఘాట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలండి. అప్పుడే చిక్కీ అనేది క్రిస్పీగా వస్తుంది. మీకు ఇంకొకసారి చెప్తున్నానండి, నాలుగు కప్పుల నట్స్కి మూడు కప్పుల బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. అంతేకాకుండా పాకం అనేది గట్టి పాకం రావాలి. ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యారంటే మీకు చిక్కీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ దాకా హ్యాపీగా తినవచ్చు. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో లాగా ఎంతో టేస్టీగా ఉండే డ్రైనట్స్ చిక్కీని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. We'll meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.